హైడ్రాకు విస్తృత అధికారాలు కట్టబెడుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీహెచ్ఎంసీ చట్ట సవరణ బిల్లు అసెంబ్లీ ఆమోదం పొందింది. హైదరాబాద్లో చెరువులు, కుంటలు, నాళాలను కాపాడేందుకే ఈ సంస్థను ఏర్పాటు చేసినట్టు సర్కారు తెలపగా, హైడ్రా పేదల ఇళ్లు కూల్చుతోందని ప్రతిపక్షాలు ఆరోపించాయి. తాము లేవనెత్తిన అంశాలపై సరైన సమాధానం ఇవ్వలేదని బీఆర్ఎస్, బీజేపీ సభ నుంచి వాకౌట్ చేశాయి. విపక్ష సభ్యులు లేకుండానే జీహెచ్ఎంసీ చట్ట సవరణ బిల్లు సహా పురపాలక, పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లులు సభ ఆమోదం పొందాయి. అసెంబ్లీలో ఇవాళ భూభారతి బిల్లుపై చర్చించి ఆమోదించనున్నారు. రైతు భరోసా విధి విధానాలపైన సభలో స్వల్పకాలిక చర్చ జరగనుంది.
జీహెచ్ఎంసీ పురపాలక పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లులు శాసనసభ ఆమోదం పొందాయి. హైడ్రాకు అధికారాల్ని కట్టబెట్టేందుకు తీసుకొచ్చిన జీహెచ్ఎంసీ చట్ట సవరణ బిల్లుపై అసెంబ్లీలో విస్తృతంగా చర్చ జరిగింది. బీఆర్ఎస్, బీజేపీ సభ్యులు పలు అభ్యంతరాలు లేవనెత్తారు. అనాలోచితంగా అనేక నిర్మాణాల్ని కూల్చేశారని, పేదలు భయపడే పరిస్థితి వచ్చిందని బీఆర్ఎస్ సభ్యులు విమర్శించారు. చెరువులు, కుంటలు పక్కన పేదల ఇళ్లు 1,00,000 వరకు ఉంటాయని వారందరికీ భరోసా ఇవ్వాలని కోరారు.
హైడ్రా అనేది మాత్రం మేము చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం దీన్ని. దాని పద్ధతి బాగలేదు, ఆ హైడ్రా విధి విధానాలు బాగలేవు, దాని వర్కింగ్ మాన్యువల్ లేదు, దానికి ప్రొసీజర్ లేదు. దాన్ని ఖచ్చితంగా మీరు తీసుకొచ్చినటువంటి హైడ్రాని మీరు డీసెంట్రలైజ్ చేయండి. సెంట్రలైజ్ చేసి ఒకటే అధికారం పెట్టి చేత పెడితే అది <clears throat> మొత్తం రియల్ ఎస్టేట్ మీద ఎఫెక్ట్ ఇప్పటికే ప్రాబ్లం అయింది. కాబట్టి చాలా చాలా సీరియస్ ఇష్యూ అధ్యక్ష ఇది.
హైడ్రాపై చర్చలో పాల్గొన్న మజ్లిస్ శాసనసభాపక్ష నేత అక్బరుద్దీన్ ఓవైసీ తాను ఎక్కడా అక్రమ కట్టడాలు నిర్మించలేదని స్పష్టం చేశారు. ప్రస్తుతం కోర్టులో కేసు నడుస్తోందని, న్యాయస్థానాలపై కంటే బీజేపీ ఎక్కువనా అని అక్బరుద్దీన్ అనడంతో బీజేపీ శాసనసభాపక్షనేత ఏలేటి మహేశ్వర్రెడ్డి తీవ్రంగా స్పందించారు. ఎందుకు తమ వైపు వేలు చూపిస్తూ మాట్లాడుతున్నారని మహేశ్వర్రెడ్డి ప్రశ్నించారు. ఈ సమయంలో కొద్దిసేపు సభలో వాగ్వాదం చోటు చేసుకోగా మంత్రి శ్రీధర్ బాబు సర్ది చెప్పారు. హైడ్రా పేరుతో కూల్చిన పేదల ఇళ్లకు నష్టపరిహారం ఇస్తారా అని బీజేపీ శాసనసభ పక్షనేత ఏలేటి మహేశ్వర్రెడ్డి ప్రశ్నించారు.
మొన్ననే మరి హైడ్రా కమిషనర్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, జూలైకి ముందున్నటువంటి నిర్మాణాలను ముట్టుకోరంట అధ్యక్ష. అంటే మరి ఇప్పటి వరకు 300 పై బిల్డింగ్లు, వందలాది బిల్డింగ్లు కూలగొట్టింది కదా అధ్యక్ష. పేద నిరుపేదలు అధ్యక్ష, పాపం వారు దినమంతా కష్టపడి కూలీనాలి చేసుకొని కట్టుకున్నటువంటి ఎన్నో నిర్మాణాలని మీరు కూలగొట్టేసింది కదా, మరి వారికి ఏమైనా కంపెన్సేషన్ ఇస్తారా అధ్యక్ష? ఎందుకంటే అధ్యక్ష, హైడ్రా ఆవిర్భవించిన నుంచి కూడా నిద్ర లేని రాత్రులు చాలా పేదవాళ్ళు చాలామంది గడుపుతున్నారు అధ్యక్ష, గడిపారు అధ్యక్ష. ఈరోజు కూడా మీరు ఇంకా ఈ రకంగా ఎంపవర్ చేస్తుంటే చాలామంది భయపడతారు అధ్యక్ష. ఏ రకంగా మళ్ళీ రేపు ఈ అధికారాలు వచ్చిన తర్వాత హైడ్రా ఏ రకంగా యాక్ట్ చేస్తుందన్న భయం కూడా చాలామంది కుదురుతుంది అధ్యక్ష. అదే కాకుండా గిట్టని వారి మీద ఈ హైడ్రాను ప్రయోగించడానికి మీరు ఎంపవర్ చేస్తున్నారా, లేకుంటే టార్గెట్ చేసి కొంతమంది కోసమే ఈ హైడ్రాని మీరు ఎంపవర్ చేస్తున్నారా కూడా మరి అనుమానాలు వస్తున్నాయి అధ్యక్ష.
జీహెచ్ఎంసీ చట్టంలో సెక్షన్ 374B చేర్చడం ద్వారా హైడ్రా కమిషనర్కు అధికారాల్ని కట్టబెడుతున్నట్లు శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు వెల్లడించారు. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకునే ప్రభుత్వం హైడ్రాను తెచ్చిందని స్పష్టం చేశారు.
ప్రభుత్వ ఆస్తులు కాపాడాలని, చెరువులు కాపాడాలని ఒక ప్రయత్న భాగంలో ముందుకు వెళ్దామంటే మాకు వద్దు. ఇంతకుముందు మా ఆది శ్రీనివాస్ చెప్పినట్టు మేము కబ్జాలు చేస్తాం, మేము ఇదే విధంగా ఉంటాం, మంచినీరు తాగనివ్వం, జనాన్ని పరిశుభ్రమైన గాలిని పీల్వనీయమని ఆలోచనతో వారు వాకౌట్ చేసిన తీరు సరికాదు అధ్యక్ష. బీఆర్ఎస్ వాళ్ళు వాకౌట్ చేశారు, వారి స్నేహ పార్టీ అయిన వారి మిత్రపక్షమైన బీజేపీ కూడా వాకౌట్ చేశారు. సో ఇద్దరు ఈ విధంగా వాకౌట్ చేయడం చాలా బాధాకరం, దురదృష్టకరం.
తాము లేవనెత్తిన అంశాలపై మంత్రి శ్రీధర్ బాబు సరైన సమాధానం ఇవ్వలేదంటూ బీఆర్ఎస్, బీజేపీ సభ నుంచి వాకౌట్ చేశాయి. హైడ్రా మూలంగా ఏ ఒక్కరికీ అన్యాయం జరగదని మంత్రి శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. అనంతరం జీహెచ్ఎంసీ చట్ట సవరణ బిల్లుకు అసెంబ్లీ ఆమోదం లభించింది.
I shall now request the Minister for Panchayat Raj to move the motion for passing the bill.
Honorable Speaker, sir, I beg to move that the bill be passed.
Motion moved. The question is that the bill is passed. Those who are for the motion, please say aye. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the bill is passed.
ఇవాళ అసెంబ్లీలో ప్రశ్నోత్తరాల్ని రద్దు చేశారు. నేరుగా భూభారతి బిల్లుపైనే చర్చించనున్నారు. రైతు భరోసా విధి విధానాలపైన సభలో స్వల్పకాలిక చర్చ జరగనుంది. శాసన మండలిలో జీహెచ్ఎంసీ, మున్సిపాలిటీ, పంచాయతీరాజ్ సవరణ బిల్లును సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్క ప్రవేశపెట్టనున్నారు. శాసన మండలిలోనూ రైతు భరోసా విధి విధానాలపై లఘు చర్చ ఉంటుంది.